నమస్తే, నేను మీ PNR. ఇప్పుడు అందరూ కూడా indirammaillu వచ్చేసింది, టకటకటక కట్టేస్తున్నారు. అదైతే బాగానే ఉంది, కానీ కట్టడానికి ముందు కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఒకసారి పని మొదలుపెట్టాక మనం బేస్మెంట్ కట్టినా సరే, పిల్లర్లు పోసినా సరే వాటికి తగినంతగా మనం క్యూరింగ్ చేస్తున్నామా లేదా, నీళ్లు కొడుతున్నామా లేదా అనేది చూసుకోవాలి. అందరూ ఏమనుకుంటారంటే నేను ఉదయం కొట్టాను, మధ్యాహ్నం కూడా నీళ్లు పోసాను, సాయంత్రం కూడా పోసాను అనుకుంటారు. కానీ అది కాదు. మనం ఒకసారి కొట్టిన తర్వాతకి మళ్ళీ అవి డ్రై అయిపోతాయి కదా, డ్రై అయిన ప్రతిసారి కూడా కొడితేనే మంచిది. అలా మనం ఖచ్చితంగా 1 వీక్ అంతకంటే ఎక్కువ సమయం కొడితేనే అవి స్టాండర్డ్గా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ గోనె బస్తాలు ఉన్నాయి కదా, గోనె బస్తాలు కూడా కట్టండి. అవి కడితే కనుక ఎక్కువసేపు పదును ఉండడానికి అవకాశం ఉంటుంది. వీలైతే పునాది కట్టడం మీద కూడా గోనె సంచులు కప్పాలి. అలా అయితే ఇంకెక్కువ పదును ఉంటుంది. సో ఈ విధంగా చేయాలి అనమాట. ఆ తర్వాత మనం మట్టి కూడా తోలిస్తాము. మట్టి తోలిచ్చిన తర్వాత కూడా మట్టిని కూడా బాగా పదును చేయాలి, నీళ్లు పెట్టాలి. సో ఇప్పుడు చాలామంది ఒక విధంగా మోసపోతున్నారు. అదేంటంటే కంకర రాయి ఏదైతే ఉందో ఇప్పుడు సైజు రాయి, దానిని 200 రాళ్ళు 3000 రూపాయలని 4000 రూపాయలని తీసుకుంటున్నారు. సరే తీసుకున్నారు, కానీ వాళ్ళు చాలామంది ఏం చేస్తున్నారంటే అధిక రేట్లు పెట్టించి మరియు తక్కువ రాళ్ళు కూడా తెస్తున్నారు. ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాలి, రాళ్ళని కౌంట్ చేసుకోవాలి, లేకుంటే మాత్రం మోసపోయే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మీరు ప్రతిదీ కూడా ఇప్పుడు మట్టి తోలించినా సరే ఒక టిప్పర్కి వచ్చేసి పెద్ద ట్రిప్పర్కి వచ్చేసి 5000 రూపాయలు తీసుకుంటున్నారు. దాంట్లో కూడా మోసాలు చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు తక్కువ లోడే తీసుకొస్తున్నారు. సో అది కూడా గమనించుకోండి. ప్రస్తుతం మార్కెట్లో ఎలా ఉందంటే దొరికినప్పుడు దోచుకోవడం దాచుకోవడం అన్నట్టుగానే ఉంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఎప్పటి నుంచి అయితే మొదలయ్యాయో అప్పటి నుంచి కూడా ప్రతిదీ కూడా ఇసుక ధర కానీ, మట్టి ధర కానీ, సిమెంట్ ధరలు కానీ అన్ని ధరలు కూడా పెరిగాయి. దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు. అత్యధిక రేట్లు పెట్టాల్సి వస్తుందన్నమాట ప్రతిదానికి కూడా. మీరు ఎటువంటి వస్తువైనా సరే, మట్టి అయినా కంకర ఏదైనా సరే కొనే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించండి, కనుక్కోండి పక్కవారిని ఎంతకు తోలారు ఏంటనేది తెలుసుకున్న తర్వాతకి మీరు ఇది మొదలు పెట్టండి. లేకుంటే మాత్రం మిమ్మల్ని అడ్డంగా మోసం చేసేటందుకు సిద్ధంగా ఉన్నారు ప్రజలు, I mean మోసగాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి దోచుకోవడం దాచుకోవడం అలవాటు కాబట్టి. సో అందుకనే ఒకటికి 2 సార్లు ఆలోచించి కొనండి, నష్టపడకండి. మట్టి తోలించిన తర్వాతకి దాన్ని మొత్తం కూడా పిల్లర్ల చుట్టూ కూడా ఈ విధంగా పూర్తి చేయాలి. పూర్తి చేసిన తర్వాతకి మనం ఏం చేయాలంటే ముందుగా నీళ్లు పెట్టాలన్నమాట. నీళ్లు ఎప్పుడైనా సరే ఎక్కువగా ఖచ్చితంగా మనం ఏదైతే పునాది ఉందో దాని దగ్గరగా పెట్టామనుకోండి, ఫస్ట్ మట్టి అక్కడ కుంగడం మొదలవుతుంది. సో దాన్ని అలా కుంగడం కోసం మనం గడ్డపార కూడా తీసుకోవాలి, పలుగును కూడా వాడాలి.
ఇప్పుడు పలుగును కూడా మనం ఎలా వాడి మనం నీటిని ఎలా కుంగదీస్తాం అనేది ఇప్పుడు చూపిస్తాను. అదే గడ్డపార కూడా అంటారు. చూడండి, దాన్ని ఒక చోట పెట్టేసి మామూలుగా పిల్లల దగ్గర ఏదైతే గుంట ఉంటుందో దాన్ని ఆ విధంగా మనం లోపలికి వచ్చేసాం అనుకోండి, వాటర్ అనేవి లోపలి అడుగు వరకు వెళ్తాయి. అడుగు భాగంలో ఉన్న ఖాళీ స్థలం మొత్తం కూడా వాటర్ వెళ్ళిపోతుంది, మట్టి అనేది కుంగడం జరుగుతుంది. చూసారా, అది 5 ఫీట్ల గడ్డపార. చూడండి, ఇంకా నేను ఒత్తితే ఇంకా లోపలికి కూడా పోతుంది. ఆల్మోస్ట్ మీకు చూపించడం కోసం చూడండి, ఆ విధంగా చేయాలి. ప్రతి చోట ప్రతి అర ఫీట్కి ఒకసారి అలా చేసినచో మనకు మట్టి అనేది తొందరగా ఇంకుతుంది, లోపలికి వెళ్తుంది అనమాట. అలా చేసి మనం చేసుకుంటేనే గట్టి పడుతుంది భూమి.
ఇలా ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం చేసిన తర్వాత కనీసం ఒక వారం 10 రోజుల సమయమైనా తీసుకోవాలి. ఎందుకంటే అది లోపల ఇంకడానికి, గట్టిపడడానికి సమయం పడుతుంది. తొందర తొందరగా చేయకండి, ఎందుకంటే జీవితంలో ఒక్కసారి కట్టుకునేది ఇల్లు. సో తొందరపాటు చేసి మీరు ఇంటిని ఖరాబ్ చేసుకోకండి.